హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే లాస్ట్ టైము నేను మోదకొండమ్మ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము. కొత్త ప్లేస్కి వెళ్ళే ముందు ఒకసారి దర్శనం చేసుకుందాం అని చెప్పేసి మీ అందరికీ చెప్పాను కదా. సో దీని కంటిన్యూషన్ వ్లాగ్ ఇప్పుడు వస్తుంది. ఎక్కడికి వెళ్ళాం ఏంటి అనేది వీడియోలో చూసేయండి. సో నేను ఇక్కడ చెప్తున్నాను ఏ ప్లేస్కి వెళ్తున్నాము ఏంటి అని అనేది. నేను ముందు ముందు మీరు చూడండి ఎంత ట్రెక్కింగ్ అయితే చేసామనేది మీకు తెలుస్తుంది. అండ్ మేము చేరుకునే ప్లేస్కి ఒక 2 అవర్స్ అయినా పడుతుంది దగ్గర దగ్గర. సో అక్కడికి వెళ్ళాలంటే ఇంక మధ్యలో ఇంక ఏం ఉండవు, తాగడానికి కానీ వాటర్ కానీ డ్రింక్స్ కానీ అండ్ అలాగే తినటానికి కానీ ఏం ఉండవు. ఇక్కడ ఒక షాప్ ఉంది, చాలా పెద్దగా ఉంది. ఇంక ఇందులో అన్నీ కొనుక్కొని అయితే మేము వెళ్ళిపోయాము.
Plastic plastic.
దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ప్లాస్టిక్ ఇది ట్రై.
అండ్ అప్పటికే 30 to 40 minutes వరకు అయితే పడింది. సో మేము ఈ షాప్కి వచ్చేసరికి అనమాట. సో మేము వాటర్ అవి తీసుకుందామని చెప్పేసి, అలాగే పిల్లలు ఉన్నారు కదా అండ్ తినటానికి అన్నీ తీసుకోవాలని చెప్పేసి మేము ఇక్కడ మధ్యలో ఆపామన్నమాట. అండ్ అలాగే ఆ షాప్లో వేడివేడిగా బజ్జీలు అండ్ గారెలు ఇవన్నీ కూడా వేస్తున్నారు. సో అదే తీసుకొచ్చి అన్నీ ఇస్తున్నారనమాట.
నేను ఆల్రెడీ స్వీట్ వేసాను నోట్లో.
వేడిగా ఉన్నాయండి అన్నీ బాగున్నాయి.
నేను ఇక్కడి నుంచి మన షాప్కి వస్తాను.
ఇక్కడి నుంచా? ఆహా
మన డాక్టర్ గారు వాళ్ళ బంధువు అవుతారు.
ఆహా, ఓకే.
అండ్
షాప్ చూడడానికి చిన్నదే ఉంది కానీ లోడ పెద్దది.
బయట నుంచి చిన్నగా కనబడుతుంది.
సో ఇక్కడ చూసారా షాప్ ఎంత పెద్దగా ఉందో. అండ్ ఎందుకంటే మనకి మెయిన్ రోడ్కిను లోపల ఉన్న ఊర్లకి ఏంటంటే చాలా డిస్టెన్స్ అనమాట. సో ఇక్కడ షాప్లో ప్రతిదీ కూడా ప్రజలకి అవైలబుల్గా ఉండటానికి అనమాట. ఇక్కడ చాలా పెద్ద షాప్ అయితే ఉంది. అండ్ అక్కడ ఊర్లు కూడా చాలా డిస్టెన్స్గా ఉంటాయి కదా, సో ప్రతిదీ అక్కడికైతే వెళ్ళలేరు కదా, అందుకని.
ఇవ్వండి సార్, పర్లేదు.
బేబీ
ఇంకో చెల్లె వాచ్ తీసుకోండి, వాచ్ లాంటిది ఇవ్వాలి నీకు కూడా.
మీదేది? కూర్మనాథా?
నచ్చలే.
సో ఇక్కడ ఏంటంటే ఇలాగా టైం కొంచెం సేపు ఇవన్నీ కొనుక్కుంటూ అన్నీ తీసుకుంటూ అయితే మేమైతే వెళ్ళాము. అండ్ మేము అక్కడికి వెళ్ళటానికి ఎంత టైం పట్టింది ఏంటి అనేది మీకు చెప్తాను. అలాగే ఈ వీడియోలో మీరు ఏం చూస్తారంటే మేము అక్కడికి వెళ్ళే త్రోవ ఎలా ఉంటుంది ఏంటి అవన్నీ దాటుకుని మేము ఎలా వెళ్ళామో ఎక్కడికి వెళ్ళాము అని.
ఇప్పుడు చూపించు.
చల్లగా లేవు, ఇష్టంగా.
ఏం తింటున్నావు చెప్పు.
ఏ పిల్ల
తింటున్నావు చెప్పు?
Ice cream.
Ice cream.
వేసింది ఎట్టు మాయకి
చెర్రీ మళ్ళీ ఏంటి? ఆహా, డ్రింక్ తీసుకున్నాను లేదా?
దారా మన ఇద్దరం తిందాం.
డ్రింక్
ఏ
ఇక స్పూన్,
ఉన్నదిలే.
చిన్న స్పూన్.
ఈ ఐస్ క్రీము ఎంత డబ్బులు పెట్టినా దొరకదు,
హ్మ్.
ఎంత బాగుందో.
కానీ ఇక్కడే దొరుకుతుంది.
ఆ!
ఇలా
ఓకే,
పట్టుకో పట్టుకో పట్టుకో.
పట్టుకో, నాకు
అదా
అన్నయ్య.
ఇందుకే ఎక్కడ దొరకదు, ఇందుకే ఎక్కడ దొరకదు. తలకిందులు పెట్టినా పోదు.
అది పోదు.
సో, మేమైతే ఇంకా అన్నీ కొనుక్కొని స్టార్ట్ అయిపోయాము. అండ్ మేము వెళ్ళే దారిలో ఇదంతా సీనరీ అనమాట. మనకి ఇంకా మంచి నేచర్‌ని ఎంజాయ్ చేయాలి అనుకుంటే పాడేరు, అరకు వెళ్ళిపోండి. ఇంకా అందరూ నేచర్‌ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మాకైతే ఎక్కువగా నేచర్ లవర్స్ అనమాట. సో, అక్కడికి వెళ్ళగానే ప్రతీది ఒక చిన్న చెట్టు, చిన్న మొక్క కనిపించినా కూడా మేము దాన్ని ఆస్వాదించాము. ఈ రోడ్లు చూడండి ఎంత దీనిగా ఉన్నాయో, చాలా కంజెస్టెడ్‌గా ఉన్నాయి. అండ్ కార్‌లో వెళ్ళాలంటే కొంచెం కష్టమేను. ఎందుకంటే ఇవి లోయలనమాట. సైడ్‌కి చూస్తే లోయలు అండ్ అప్ అండ్ డౌన్స్ చాలా ఉంటాయి. అండ్ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అండ్ మేము అక్కడికి వెళ్ళే ప్లేస్ ఏంటంటే నేను చెప్తాను. ఇంతకు ముందు ముందు చెప్తాను. అండ్ మనకి డబుల్ రోడ్స్ వేసినట్టుగా ఇక్కడ డబుల్ రోడ్స్ ఇవన్నీ కూడా ఎప్పుడొస్తాయో ఏంటో! అక్కడ పాపం ప్రజలందరూ కూడా ఎంత కష్టపడి కిందకు వస్తూ వాళ్ళ ఇంట్లోకి వెళ్తున్నారో అని చెప్పేసి మేమైతే చాలా బాధపడ్డాము. అండ్ మనం ఇప్పుడు ఈరోజు ఒక్కరోజుకే మనం ఇంత కష్టపడుతున్నాము. అండ్ వాళ్ళకి రోజు వెళ్తారు, రోజు వస్తారు. అండ్ అంటే వాళ్ళకుండే సిటీకిను వాళ్ళ విలేజ్‌కి చాలా డిస్టెన్స్ అనమాట. ఇన్ని లోయలు అండ్ ఇంత ఫారెస్ట్ దాటుకొని మేము ఎక్కడికి వెళ్ళామని చెప్పేసి నెక్స్ట్ వ్లాగ్‌లో అయితే మీరు చూసేయండి. చాలా లాంగ్ లెంత్ అయిపోతుంది, అందుకే మీకు పెట్టలేదు. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా! Like, share and subscribe to my channel. Next video చూద్దాం. See you again. Bye all.